ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగించును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. నీ దివ్యమైన వాక్యము తండ్రి మా జీవితంలో వెల్లడి అగుచున్నది ప్రభువా. హృదయం అనే పలక మీద నీ వాక్యాన్ని మేము ప్రభువా తండ్రి అనుదినము రాసుకొనుచు తండ్రి ఆ వాక్యపు వెలుగులో తండ్రి మేము జీవించగలుగుచున్నాం ప్రభువా. ఎంతమంది బిడ్డలు తెలివి కలిగి మీ వాక్యాన్ని అనుసరిస్తున్నారు, ఎంతోమంది బిడ్డలు తెలివి లేక మీ వాక్యాన్ని వినలేకపోతున్నారు, అనుసరించుకోలేకపోతున్నారు తండ్రి. వారి జీవితాల్లో ఇంకా చీకటితోనూ పాపముతోనూ ఉంటున్నారు తండ్రి. వారి హృదయాలు ఈ దినము తట్టండి దేవా. నీ వాక్యములో ఉన్నటువంటి శ్రేష్టత, మాధుర్యము తండ్రి ప్రతి ఒక్కరూ కూడా తండ్రి తెలుసుకునే భాగ్యాన్ని వారికి దయచేయండి ప్రభువా. చీకటి బ్రతుకుల్లో వెలుగును నింపే దేవుడు నీవే కదా తండ్రి. నీ గొప్ప కృపను నీ బిడ్డలకి దయచేయండి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, తెలివి కలిగి తండ్రి మీ నామాన్ని స్తుతిస్తున్నారు. ఇది మంచి మార్గము, శ్రేష్టమైన మార్గమని వారు గ్రహించి మీ నామాన్ని స్తుతిస్తున్నారు.